ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో గెలిచిన కీలక నేత పైన దాడి, టెన్షన్లో హైకమాండ్ అనే వార్తలు అయితే వస్తున్నాయండి. అదేంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని లైక్ చేయండి. చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్ పైన ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భీమవరంలో వైసీపీ ఎంపీ ఇక రఘురామకృష్ణరాజు ఇంటి వద్ద దుండగులు బీభత్సం సృష్టించారు. ఇంటి ఎదుట పార్క్ చేసి ఉన్న కారు అద్దం పగలగొట్టి నాలుగు లక్షల రూపాయల నగదును ఎత్తుకెళ్లి నగదు పోయినా కూడా పెనుమంట్ర మండలం ఇక ఆలమూరుకు చెందిన శ్రీనివాస రాజుదిగా గుర్తించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఇక ధ్వంసమైన కారును పరిశీలించారు. ఈ ఘటనతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. కాగా రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి అద్భుత విజయం సాధించబోతుందని Y C P M P Raghuramakrishnaraju interesting comments చేశారు. వైసీపీ నేతలు తొంభై తొమ్మిది శాతం పనులు చేశామని చెప్తున్నారు. కానీ అవి చేసిన పనుల గురించి కావు, చేయని పనుల గురించి. వారి మోసాన్ని ప్రజలు గ్రహించలేరన్నారు. ఇలాంటి అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.